శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. కమనీయం వీరబ్రహ్మచరితం, కమనీయం వీరబ్రహ్మచరితం, జగతికి భవితను తెలిపిన మహనీయ.
కాంతామణి,
స్వామి
లేక లేక జగదీశ్వరి కరుణ చేత మనకు ఒక కుమార్తె కలిగింది.
హలో
వివాహం మనకు యుక్త వయస్సు మించిపోయినది. ధనవంతుల, రూపవంతుల, విద్యావంతుల ఎన్నో సంబంధాలు తెచ్చి తినగాని ఎవరిని సమ్మతించదాయను.
గౌరమ్మ.
ఇందుకు కర్తవ్యమేమి?
నాదా, ఆ బాలిక హృదయ సంకల్పమేమో ఏ చెల్ల కడుకొని ఎగినది, వచ్చిన తర్వాత తెలుసుకుందాము.
సరే, అదే విధముగా పిలువు.
అమ్మాయి ట్రమ్ము.
జనని, ఏమి వచ్చుచునే ఉన్నాను.
ఏమమ్మా, ఇంత ప్రాయము గలదానవైతివి, ఏ సంబంధాలనైనా సమ్మతించవైతివి, వివాహం లేక ఇటులుండినా నలుగురిలో నపకీర్తి కాదా?
అమ్మా కుమారి, మేము పేదవారమైనా చూడక విద్యావంతుల, రూపవంతుల, ధనవంతుల ఎన్నో సంబంధాలు తీసుకువస్తుంది కానీ ఎవరిని సమ్మతించవైతివి. మరి ఇంకా ఎవరిని సమ్మతింతు అమ్మా?
జననీ జనకులారా, మీరు ఏ మెరుంగని అజ్ఞాని వలె నుడుచుంటిరి. ఇదేమి ఈ ధనము శాశ్వతం అనుకుంటిరా? ప్రాపంచిక సంబంధమైన ఈ ధనము గలవానిని గాని వాచాజ్ఞాన విద్యా గలవానిని గాని నేను నొల్లను.
మరి ఇంకెవరిని సమ్మతింతు అమ్మా?
మరి ఇంక
ఏ మహామహుండు సన్యాసి రూపంతో నా కన్నులలో మెరుగుచున్నాడో ఆ మహాత్మునే వివాహం వాడెదను.
ఒకసారి మైక్ హలో, ఒకసారి మైక్ మైక్ మైక్.
ఏమి ఆ శివాలయంలోనున్నవాడా సన్యాసివాడా? ఏమి ఏమి అజ్ఞానము?
తండ్రి, ఇటు వినుము. నన్ను యజ్ఞాననియును ఎన్నబోకుడి మీరును, నన్ను యజ్ఞాననియును నిన్ నిన్న సాయంత్రంబు నిసుక తిన్నపై కూర్చుండిన వన్నె కాని నెవలచితి నే వారి సేవయ గోరితి. నన్ను యజ్ఞాననియును ఎన్నబోకుడి మీరును, నన్ను యజ్ఞాననియును. ఈదరా శ్రీమాకులూరి ఈశుని కృప ఎటులను, ఈదరా శ్రీమాకులూరి ఈశుని కృప ఎటులను, సాధురూపుని దప్పనెవరిని మేది నీలో గోరను, సాధురూపుని దప్పనెవరిని మేది నీలో కోరను, నన్ను యజ్ఞాననియును ఎన్నబోకుడి మీరును, నన్ను యజ్ఞాననియును. తండ్రి, ఆ సాధురూపుని తప్ప నా మనం ఇంకొకరు నొల్లకున్నది. తప్పక ఆ మహాత్ముని పెళ్ళాడదను.
అమ్మా,
లేనిచో ప్రాణత్యాగమైన చేసేది.
తగున ఇటులడగా నా తల్లిరో నీవు ఈ తలపును బూనియు తగున ఇటులడగా.
జగతిలోనిది విన్న నగుబాటు నీ సాటి, జగతిలో ఇది విన్న నగుబాటు నీ సాటి, మగువలు చూచితే ఎగతాళి చేయర తగున ఇటులడగా. నా తల్లిరో నీవు ఇతల పోనువు నీయు తగున ఇటులడగా. వాసములేక ఉపవాసములుండుచు, వాసములేక ఉపవాసములుండు, దేశాలు తిరిగేటి గోసాయి వాని చూచి తగున ఎటులడగా. నా తల్లిరో నీవు ఇతల పోనువు నీయు తగున ఇటులడగా. ధరణిలో మాకులూరి దాముని కృపతోని, ధరణిలో మాకులూరి దాముని కృపతో, సరివారలును మేచవరు నీ పెండ్లాడక తగున ఇటులడగా. అమ్మా, మమ్మ ప్రతిష్ట పాలనరించుటక ఈ దురాలోచన దురాలోచన చేయించుంటివా? ఈ లోకనిందకు మేము ఎలా భరింతుము తల్లే? ప్రేయసి, ఈ బాలకి ఈ దుర్వ్యసనం ఇలా కలిగిన గాని నాకిటి దోచుకున్నది నీవే సమాధానపరచు.
నాదా అమ్మాయి ఇటు వినుము.
తల్లి తల్లి ఏమి తల్లి ఏమి
పుత్రికామణి పుత్రికామణి నీకిట్టి బుద్ధి ఏల, తల్లిదండ్రుల మగుమమ్ము ఎల్లవారిలోన నగుబాటు చేతువా మానినీమని తెలిచి చూడుము నీ యొక్క చెలుల నడక.
మల్లరావాలి
పుత్రికామణి పుత్రికామణి నీ తోటి చెల్లులు నీ వల్ల సన్యాసులనే కోరి ఉన్నారా? నీకు ఇది ఏమి దుర్బుద్ధి? కొంచెం ఆలోచించుకుంది.
తల్లి అటులన అతడు మానవుడనుచు మీ ఆత్మలోన దలుచుచున్నారు మహిమాస్పదంబుగనక, కాని నిక్కముగనాతడు మానవుండుగాడు మీ రూపమున వచ్చినాడు హరియే.
తెలుసు ఆయన.
తల్లి, ఆ సన్యాసి రూపుడు మానవుడని తలుచుంటిరి, కానీ అతని మనం అతని మహిమలో మీరు ఎరుంగరమ్మా.
అతని మహిమల్ని నీవేమెరిగినావమ్మా?
అతడు మన గ్రామమందున మృతిరెడ్డికి మగుడి జీవమున్నొసగియు దుర్మతున్నొకని జంపి మళ్ళీయు బ్రతికించెను, సకల జనులు బానిసలైరి. అమ్మ, అతడు మృతుడైన రెడ్డిని బ్రతికించి దుర్మార్గునొకని చంపి మళ్ళీ బ్రతికించెను. అందరూ అతని కొలుచుచుండా మీరు ఇట్లనుట తగునా?
పుత్రికామణి, మాకే మారి చెప్పుచుంటివా? నిన్నేమనవలేను?
జనని, నేను ఉన్నది ఉన్న వాస్తవమే చెప్పుచుంటుని కానీ వేరు కాదు. నేను ఆటలాడుకుని పోయేదను.